పంచారామ దివ్యక్షేత్రాల్లో దాగినటువంటి వైశిష్ట్యాన్ని, స్వామివారి అనుగ్రహాన్ని ఏ విధంగా సాధించాలో తెలుసుకుందామా మరి. అఖండ ఆనంద తత్వాన్ని ప్రసాదించే అమృత తత్వం పరమేశ్వరుడు. మనసు నిండా మహేశ్వరుని తలుచుకుంటూ ఈ Mahasivaratri నాడు మనం జన్మను సార్థకతం చేసుకోవడానికి పంచారామ దివ్యక్షేత్ర దర్శనం ఎప్పుడైతే ఆ మనసులో అనుకుంటూ ఆ క్షేత్ర దర్శనం చేస్తామో ఈ జన్మ పరమ పావనమై విరాజిల్లుతుందని శాస్త్రం. పేరులో అందం, ఊరిలో చందం కలిగిన ఈ Amaravathi దివ్యక్షేత్రంలో స్వామి అమరలింగేశ్వరుడుగా, అమ్మ బాలచాముండేశ్వరీ దేవిగా పూజలు అందుకుంటూ ఉన్నది. ఈ అమరేశ్వర స్వామి వారికి సంబంధించిన అద్భుతవంతమైనటువంటి కథ స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు శివుని మెప్పించి అనుగ్రహంతో ఆత్మలింగాన్ని మెడలో ధరించి ఆయన శివాజ్ఞ చేత అద్వితీయమైన శక్తిని పొందడం చేత అహంకారం పెరిగి రాక్షసుడు అయినప్పటికీ అతడు మానవత్వాన్ని మరిచి రాక్షసత్వంతో దేవతలందరినీ బాధ పెడుతున్నటువంటి తరుణంలో దేవతలందరూ కూడా వెళ్ళి ఇక ఏమిటి దిక్కు అంటూ ఆశుతోషుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఆయన మీరంతా కూడా విష్ణుదేవునికి దగ్గరికి వెళ్ళి ఆయన సలహా పొందండి అని చెప్తే వీళ్ళందరూ దేవతలు విష్ణుదేవుని వద్దకు వచ్చి ఆయన సలహా పొందినప్పుడు బ్రహ్మదేవుడు కల్పించుకొని ఈ తారకాసురుడు మరణం కేవలం శివుని మెడలో ఉన్నటువంటి ఆత్మలింగాన్ని ఎవరైతే ఛేదిస్తారో అప్పుడే అది తారకాసుని మరణానికి నాంది పలుకుతుంది. అది కూడా శివాంశ సంభూతుడైనటువంటి శివతేజంతో ఉద్భవించేటువంటి వాడుగా ఉండాలి అని చెప్పేసి ఆ తారకాసురుడు కోరిన విధి విధానాన్ని చెప్పడం జరిగింది. అందుచేత ఇక తారకాసుని మరణం తప్పనిసరిగా జరిగి తీరాలి కాబట్టి దేవతల యొక్క ఆశలు, ఆశయాలు, కోరికలు నెరవేరాలి అన్నప్పుడు దీనికి నాంది వాక్యం పలికేటువంటి ఆ సతీదేవి మరణంతో పరమేశ్వరుడు హిమాలయ పర్వత శ్రేణిలో కూర్చొని తపస్సు చేస్తున్నప్పుడు హిమగిరి నందిని అయినటువంటి ఆ పార్వతీదేవి ఆ స్వామివారికి సేవలో నిమగ్నమై ఉన్న తరుణంలో తపస్సును భంగం చేస్తేనే కానీ ఆ యొక్క పరమేశ్వరుడు ఈ యొక్క పార్వతిని వివాహం చేసుకోడు కాబట్టి మన్మధుణ్ణి పంపించారు దేవతలందరూ కలిసి. మన్మధుడు వెళ్ళి మన్మథ బాణాన్ని వేసేసరికల్లా పరమేశ్వరుడి యొక్క హృదయం చలించి ఒక్కసారిగా పార్వతి వంక క్రీగంటి చూశాడు. అయితే తన తపస్సును భంగం చేసినటువంటి మన్మధుడిని మాత్రం తన యొక్క మూడవ కంటితో భస్మీపటలం చేశాడు. తరువాత పార్వతీ కళ్యాణం అనంతరమే మన్మధుడు మరలా పునర్జీవితుడయ్యేట్టుగా అందరికీ కనిపించకపోయినా భార్య అయినటువంటి మన్మధుని భార్యకు మాత్రమే కనిపించేటట్టుగాను, మన్మధుడు ప్రతి ఒక్క మనిషిలో లోపల ఉండేటట్టుగాను అనుగ్రహాన్ని ప్రసాదించాడు. అయితే కుమారస్వామి పుట్టుకకు నాంది వాక్యం పలికింది ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం. శివ పార్వతులు ఇరువురు కూడా ఆనందహేళతో, ఆనంద డోలికలతో వారు ప్రేమ సాగరంతో మునిగి తేలుతున్న సందర్భంలో శివుని యొక్క తేజస్సును పట్టి బంధించడం చాలా కష్టము అని చెప్పేసి భావించిన దేవతలు శివపార్వతులు ఇరువురు కూడాను తాను మెచ్చిన స్వర్గంలో లీనమైపోతున్న తరుణంలో హరహర మహాదేవా అని ఒక్కసారిగా పరమేశ్వరుని ధ్యానించేసరికి పరమేశ్వరుడు ఆ సమయంలో బయటికి వచ్చాడు. రేతస్సు కాస్త కింద పడబోతున్న తరుణంలో ఇంద్రుడు పావురం ఆకృతిలోకి వచ్చి వాయుదేవుని సలహా మేరకు ఆ యొక్క వీర్య కణాలని తీసుకొని పయనించి ఈ విధంగా ఒక రకరకాలైనటువంటి మార్పులు చెందిన తర్వాత ఆ తేజం రెల్లుగడ్డులో పడి షణ్ముఖుడు ఉద్భవించడం జరిగింది. షణ్ముఖుడు ఉద్భవించినటువంటి వేళ ఇక దేవతలందరూ ఆనందతత్వంతో ఉర్రూతలవుతున్న తరుణంలో దేవతలకు శాపం మాత్రం వచ్చింది. మీకు సంతానం కలగకుండుగాక అని పార్వతీదేవి శపించిందని శాస్త్రం. ఏది ఏమైనప్పటికీ కూడా షణ్ముఖుడు పెరిగి పెద్దవాడై సైన్యాధ్యక్షతత్వంలో తారకాసుని యొక్క మెడలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదించాడు. అది వెంటనే తారకాసురుడు మరణించడం, ఆ ఆత్మలింగం 5 చోట్ల పడ్డది. ఆ పడ్డ చోట్లన్నీ కూడాను అద్వితీయమైనటువంటి అపురూప శక్తివంతమైనటువంటి లింగాలుగా ఆవిర్భవించాయి. అవే మనకి మొట్టమొదటి లింగం అమరారామ దివ్యక్షేత్రమైన Amaravathi లో పడ్డది. అది పడ్డ లింగం నానాటికి పెరుగుతుంటే ఆశ్వేజ శుద్ధ దశమి నాడు ముక్కోడి దేవతల సమక్షంలో దేవేంద్రుడు బంగారపు మారేడు పుష్పాలతో, మారేడు దళాలతో పూజ చేసి ఒక దళాన్ని పైన పెడుతుంటే దాని యొక్క కొన గుచ్చుకొని 3 రక్తపు ధారలు చిమ్మి ఆగిపోయింది. ఇప్పటికీ కథలుగా చెప్పుకుంటూ ఉంటారు ఇక్కడ. అందుచేత 27 అడుగుల ఎత్తులో ఉన్న ఈ అమరేశ్వర లింగాన్ని నేటికీ కూడా దేవతలు అర్ధరాత్రి సమయంలో వచ్చి పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. దానికి తార్కాణమే లింగానికి రెండు వైపులా కూడా 2 ధారలు కనిపిస్తాయి.
ఒకటి పాలధార, ఒకటి దేవతలు అర్చించేటువంటి అద్వితీయమైనటువంటి అభిషేకధారగా చెప్పడం జరిగింది. ఇప్పటికీ మనం గమనిస్తాం ఈ యొక్క అమరేశ్వర లింగంలో. ఈ అమరేశ్వర స్వామిని ఎవరైతే Mahasivaratri సందర్భంగా దర్శిస్తారో లేక నిత్యము కూడాను ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారో శత్రువులు అనేటువంటి వాళ్ళు ఉండరు. శత్రునాశక కారకుడు అమరావతి అమరేశ్వరుడు, ధర్మానికి ప్రతిరూపం. అమరావతి అనే పేరు పెట్టి అమరావతి దివ్యక్షేత్రాన్ని ఇంత గొప్పగా నూతన రాజధానికి కూడా పెట్టడం వెనకాల దాగిన గొప్ప అద్వితీయమైనటువంటి తత్వం ఇక్కడ మనం గోచరించుకుంటాం. శత్రునాశక కారకుడైన అమరేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణ కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా అమరావతి రాజధానికి కూడా ఉంటాయి అని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ లింగం బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వంలో విరాజిల్లుతూ ఉంటుంది. Mahasivaratri నాడు అర్ధరాత్రి సమయంలో చేసేటువంటి మహాన్యాసక పూర్వక లింగ అభిషేక తత్వం ప్రతి మానవుల్లో కూడాను అద్వితీయమైనటువంటి దైవ చింతనతో పాటు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదింపజేస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ ప్రతి రోజు కూడాను అద్వితీయంగా అభిషేకార్చనలు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా అమ్మవారు బాలచాముండేశ్వరీ దేవిగా ఖ్యాతి గడించింది. ఇక్కడ పాలించిన జమీందార్ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు, ఆయన 18వ శతాబ్దంలో చింతపల్లి నుంచి తన నగరాన్ని మార్చుకొని అమరావతికి వచ్చి తాను ఇంద్రుడని, తన నగరం అమరావతిని ఇక్కడ నూతన నగరాన్ని నిర్మించాడు. ప్యాటర్నైజ్ స్టైల్ నిర్మాణం చేశాడు. అమరావతిలో మీరు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ మెయిన్ బజార్కే వస్తారు. దీన్నే ప్యాటర్నైజ్ స్టైల్ నిర్మాణం అంటారు. ఒక గోవాలో ఉంది, మళ్ళీ అమరావతిలో ఉంది. అంతేకాకుండా అమరేశ్వర ఆలయాన్ని జీర్ణోద్ధరణ గావించాడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు. ఆయన అమరావతి జమీందారుగా ఉన్నాడు. ఆయన ఆస్థాన కవి ములుగు పాపయరాజ్యుల వారు. ఆయన దేవీ భాగవతాన్ని మొట్టమొదటిసారిగా తెలుగులోకి అనువదించాడు. ఒకసారి ఆయన వచ్చేసరికి దేవాలయ తలుపులు మూసివేయబడ్డాయి, ఆలస్యమైందని చెప్పేసి. తలుపులు మూసి ఉన్నప్పుడు ఆయన ముక్తి ద్వారము తలుపు తీయగదే చాముండా జగజ్జీవని అని ఆసువుగా నక్షత్రమాల చదివితే ఆ తలుపులంతట తలుపులు తెరుచుకున్నాయి. అంత మహిమాన్వితమైన చక్కని తల్లి ఇక్కడ ఉన్నటువంటి బాలచాముండేశ్వరీ దేవి. ఈ ఆలయంలో మనకి మూడు విధాలుగా కనిపిస్తాయి. ఎందుకంటే దేహో దేవాలయ ప్రాప్తో జీవో దేవ సనాతన అని చెప్పడం, మన శరీరమే దేవాలయం అని చెప్పే రీతిలో ఈ ఆలయాన్ని కట్టారు. ఇక్కడ మొదటి ప్రాంగణం, రెండో ప్రాంగణం, మూడో ప్రాంగణంలో వివిధ దేవాలయాలు మనకి చుట్టూతా కూడా కనిపిస్తుంటాయి. అసలు సిసలైనటువంటి స్వామి అమరలింగేశ్వర స్వామి 27 అడుగుల ఎత్తులో మనకి సాక్షిభూతంగా కనిపిస్తున్నాడు.
ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు బాలచాముండేశ్వరి దేవి అష్టాదశ శక్తిపీఠాల ఒకటిగా కూడా కీర్తించారు కొన్ని పురాణాల్లో. ఏది ఏమైనప్పటికీ ఈ Amaravathi దివ్యక్షేత్రాన్ని దర్శిస్తేనే చాలు జన్మ సార్థకమై వెలుగొందుతుంది. Mahasivaratri సందర్భంగా పంచారామ క్షేత్రాల్లో ఉన్న Amaravathi దివ్యక్షేత్రాన్ని దర్శించిన ప్రతి ఒక్కరికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా వెల్లి విరుస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఆ తల్లికి చెప్పి మరి మరొక క్షేత్రానికి బయలుదేరదామా. మరి వడివడి నేకుదెంతును భవత్పద పంకజములు స్మరించుచున్ వెడలి గృహంబు నేను వినువెంటనే కంటికి రెప్పబోలే ముందుడిగిడ రక్ష చేయుచు జయంబొడగూర్చుచు సర్వకార్యముల్ సలుపుతు వీవటన్న దృఢనమ్మకమే జనియించ నమ్మరు అంటూ బయలుదేరుతున్నాం. రెండవ దివ్యక్షేత్రం పంచారామ క్షేత్రాలలో ఉన్నటువంటిది. మొట్టమొదటి క్షేత్రం Amararamam, రెండో క్షేత్రం కుమ్రారామం, మూడవ క్షేత్రం ద్రాక్షారామం. Amararamam, కుమరారామం, క్షీరారామం, భీమారామం, ద్రాక్షారామం, ఇవే పంచారామ దివ్యక్షేత్రాలు. ఈ దివ్యక్షేత్రాలని ఒకే రోజులో కూడాను దర్శించి రావచ్చు. అలా వీలుగాని వాళ్ళు ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క రోజు నిద్ర చేసి ఆనందంతో దైవ చింతన తత్పరతో పరమేశ్వరుని అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలకు పాత్రలై తరించెదరుగాక. ఓం నమః శివాయ. పంచారామ దివ్యక్షేత్రాలలో మొట్టమొదటిది Amaravathi గా మనం చెప్పుకున్నాం. ఇక్కడ తర్వాత క్షేత్రం కుమరారామ క్షేత్రం, కుమారస్వామి వారి చేత ప్రతిష్ఠించబడ్డది. ఇది తూర్పుగోదావరి జిల్లా సామర్లకోటలో మనకు కనిపిస్తుంది. ఈ క్షేత్ర దర్శనం చేసినందువలన శత్రునాశనంతో పాటు అద్వితీయమైనటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానాన్ని కూడా మనం సాధించడానికి ఆస్కారం ఉంటుంది. తల్లి అమ్మలగన్న అమ్మ అయినటువంటి అన్నపూర్ణాదేవిగా మనకు శాస్త్రవచనం చెప్తున్నారు. ఈ క్షేత్రాన్ని దర్శించి అక్కడే ఆ రోజు నిద్ర చేసి మరొక క్షేత్ర దర్శనం కోసం వెళ్ళినట్లయితే జీవనం జీవితం సుసంపన్నమై విరాజిల్లుతుంది అని శాస్త్రవచనం. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ యొక్క తారకాసుని మెడలో ఉన్న ఆత్మలింగాలే ఈ విధంగా 5 చోట్ల పడి ఈ యొక్క పంచారామ క్షేత్రాలుగా విఖ్యాతిగాంచాయి. వాటిలో మనం చూసినటువంటిది Amaravathi, Amararamam, కుమరారామం. ఇది మూడోది ద్రాక్షారామం. ద్రాక్షారామం సాక్షాత్తు పార్వతీదేవి పుట్టినటువంటి అద్వితీయమైనటువంటి క్షేత్రం. అక్కడ స్వామివారు భీమేశ్వరుడు. పంచారామ క్షేత్రాల్లో అద్వితీయమైనటువంటి శక్తి సంపన్నత కలిగినటువంటి లింగం ద్రాక్షారామ భీమేశ్వర లింగం. అసలు ఏమిటి ద్రాక్షారామం అంటే, దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు.
ఆ యజ్ఞం అప్పుడు జరిగినటువంటి విశేషాంశంలో శివుణ్ణి ఆహ్వానించకపోవడం చేత పార్వతి వెళ్ళి దక్ష ప్రజాపతితో అనేక విధాలుగా శివుడు లేని యజ్ఞం నిష్ప్రయోజనం కదా అని చెప్పినా వెళ్ళలేదు. అటువంటి పరిస్థితుల్లో ఆమె తన కాలి బొటన వేలును నేలకు అలా రాసేసరికి అగ్ని పుట్టింది. ఆ అగ్నికి ఆమె ఆహుతైంది. అటువంటి సందర్భంలో పరమేశ్వరుని తలుచుకున్న సందర్భంలో వీరభద్రుడు వచ్చాడు. శరభ శరభ అశరభ శరభ అంటూ వీరభద్రుడు ప్రవేశించి అక్కడున్న యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుణ్ణి నరికి వేసింది జరిగింది. అంటే దక్షుడి యజ్ఞం కాస్త భంగమైపోయింది. అప్పుడు పరమేశ్వరుని అందరూ ప్రార్థన చేస్తే మరలా మేక తలకాయ ఆ దక్షుడికి పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ వెలిసినటువంటి దివ్య క్షేత్రం దక్షారామంలో భీమేశ్వరుడుగా మనకు ప్రఖ్యాతి వహించింది. దక్ష ప్రజాపతి నివసించిన ప్రదేశం కూడా ఇది. అందుచేత కోరిన కోటి కోరికలు తీర్చే అమృత తత్వం ఇక్కడ కనిపిస్తుంది. మనకి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. స్వామివారి లింగాన్ని మంజునాథ అని కూడాను పిలవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అమ్మ అనురాగ కల్పవల్లి, పిలిచిన పలుకు దేవత. అందుచేత పిలిచిన పలుకు దేవత అభీష్టములు సంగడి కామదాయని, కొల్చెడి నీదు భక్తులదే కోరగ వచ్చిరమ్మ శ్రీవశంకరి, పిలిచిన వెంటనే పలికి ప్రేమను కోర్కెల దీచు శంకరి అంటూ ఆ తల్లిని మనం ధ్యానం చేసి తరిద్దామా ఈ Mahasivaratri సందర్భంగా. పంచారామ క్షేత్రాల్లో మరొక దివ్యక్షేత్రం పాలకొల్లు క్షీరారామ క్షేత్రం. ఇక్కడ స్వామి మూడు కళలుగా కనిపిస్తాడు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం రంగురంగులతో కనిపించేటువంటి అద్వితీయమైనటువంటి లింగం. తారకాసుని యొక్క మెడలో ఉన్న ఆత్మలింగానికి ఇది ఒక ముక్క మాత్రమే. ఈ క్షీరారామ రామలింగేశ్వర స్వామిని దర్శిస్తే మనస్సు ప్రశాంతతగా ఉంటుంది. చంద్రుడి యొక్క దివ్యవంతమైన అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. కాశీ దివ్యక్షేత్రాన్ని దర్శిస్తే ఎంత పుణ్యమో ఈ క్షీరారామ క్షేత్రాన్ని దర్శిస్తే అంత దివ్యవంతమైన పుణ్యం లభ్యపడుతుంది. మోక్షప్రదాయక దివ్యక్షేత్రంగా ఈ క్షీరారామ క్షేత్రాన్ని చెప్పడం జరిగింది. పంచారామ క్షేత్రాల్లో సోమారామ క్షేత్రం చాలా విశిష్టకరమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదిస్తుంది. మానసిక ప్రశాంతతకు నాంది వాక్యం కూడా పలుకుతుంది. ఈ క్షేత్రంలో చంద్రుడి ప్రతిష్ఠ ఉండటం చేత ఈ లింగము ప్రతిష్ఠ చేసినప్పుడు పౌర్ణమి, అమావాస్య ఈ రోజుల్లో కళలు మారుతూ ఉంటాయి. దీన్ని అభిషేకం చేసేటప్పుడు కింద ప్రతిష్ఠించినటువంటి చంద్రశిలాతత్వం అద్వితీయంగా పనిచేస్తుందని, దీన్ని గనక దర్శించినట్లయితే మానసిక రుగ్మతలు అనేటువంటివి లేకుండా మనసు హాయిగా ప్రశాంతతతో ఉంటుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పిన నిగూఢ రహస్యాలు. ఈ క్షేత్రాన్ని దర్శించి మానసిక ప్రశాంతతని పొందుతూ జీవనం జీవితం ఆనందమయం చేసుకుందామా మరి. స్వామివారి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలని, అఖండానందంతో ప్రతి ఒక్కరూ కూడాను జీవితాన్ని గడపాలని పంచారామ క్షేత్రాల గురించి చక్కగా విన్నారు కదా. అందరూ తరించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.